AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఏపీలో సంచలనంగా మారిన దుర్గమ్మ ఆలయ సాక్షిగా మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ చేసిన సత్యప్రమాణం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కల్తీ మద్యం కేసులో తనపై వస్తున్న ఆరోపణలు పూర్తిగా అబద్ధమని, నిజం చెప్పాననే నమ్మకంతోనే దేవుడి ముందు ప్రమాణం చేస్తున్నా అని జోగి రమేష్ ప్రకటించారు. విజయవాడ దుర్గగుడిలో ప్రజల మధ్యలో చేసిన ఈ ప్రమాణం రాజకీయ వర్గాల్లో విపరీత చర్చకు దారితీసింది. ఇక మరోవైపు నిందితులిచ్చిన సమాచారం వెలుగులోకి రావడంతో జోగి రమేష్ పాత్రపై విచారణ ముమ్మరమవుతోంది. కాని జోగి రమేష్ మాత్రం స్పష్టం చేస్తున్నారు, నన్ను రాజకీయంగా టార్గెట్ చేస్తున్నారు, ఈ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. దుర్గమ్మ సాక్షిగా చేసిన ఈ సత్యప్రమాణంతో ఏపీ రాజకీయాలు మళ్లీ మంటల్లో మునిగిపోయాయి. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా AndariSamacharam న్యూస్ ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా, కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు, నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు. నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. జోగి రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నాను. నా మీద నింద వేసినా, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను. గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అని నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి. నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా, గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా, ఏడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని అడిగా, లేదు కాడి తూగకూడదంటే మీ ఇంటికి వస్తానని చెప్పా, లేదు అంటే లై డిటెక్టర్ టెస్ట్ కి రెడీ అని చెప్పేశా, లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేశా. ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు. వీళ్లే కాదు, ఈ శాఖ మంత్రి వచ్చినా, ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా, సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ ని నిందల పాలు చేశారు. మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా. నేను.